హాయ్ అండి, నేను ఈరోజు మీకు ఈ వీడియోలో ఎర్ర గోధుమ రవ్వతో ఒక మంచి రెసిపీ చూపిస్తాను. అదేంటంటే గోధుమ రవ్వతో వెజిటేబుల్స్ అన్నీ వేసి మంచి ఉప్మా తయారు చేసి చూపిస్తాను. అది కూడా చాలా స్పైస్గా బాగుంటుంది. ఓకేనా? మరి మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్. ఇప్పుడు మనం ఈ స్పెషల్ ఉప్మా ఎలా తయారు చేయాలో చూద్దాం. ఫస్ట్ ఆయిల్ తీసుకొని ఒక 5-6 స్పూన్లు ఆయిల్ పడుతుంది. ఆయిల్ తీసేసుకొని మనం దీనిలో తాలింపు గింజలు వేయకూడదు, స్పెషల్ ఉప్మా కదా. ఫస్ట్ మనం ఇలా జీడిపప్పుని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు ఫ్రై అయిపోయిన తర్వాత మనం వీటిని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇవి మొత్తం పక్కన తీసి పెట్టేసుకొని తర్వాత దీనిలో ఆయిల్లో చెక్క, లవంగా, యాలుక ఇవి వేసుకోవాలి. అందరూ ఉప్మాకి పోపు దినుసులు వేసుకుంటారు కదా, ఇది స్పెషల్ కాబట్టి స్పెషల్ ఉప్మా అన్నమాట. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే మనం ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఉల్లిపాయలు, క్యారెట్, పచ్చిమిరపకాయలు, టమోటాలు, కొత్తిమీర, పుదీనాకు. ఇప్పుడు మనం ఫస్ట్ క్యారెట్ వేసేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఇలా వేసుకొని ఈ కొత్తిమీర, పుదీనాకు తర్వాత వేసుకుందాం, ఇప్పుడే అవసరం లేదు. వీటిని లైట్గా మగ్గనిచ్చుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఇప్పుడు మనం కొత్తిమీర, పుదీనాకు రెండు వేసేసుకొని లైట్గా అట్లా ఎక్కువసేపు ఫ్రై అవ్వనివ్వకూడదు. ఒక్కసారి అలా కలబెట్టేసుకోవాలి, చాలు. ఇప్పుడు ఒక హాఫ్ స్పూను గరం మసాలా చాలు. మనం కొద్దిగా బిర్యానీ మసాలా పౌడరు యాడ్ చేసుకోవాలి, కొంచెం, ఎక్కువ కాదు. ఇందులో వాటర్ యాడ్ చేసుకుందాం. మనం ఒక గ్లాసు రవ్వ అనుకోండి, 2 గ్లాసులు వాటర్ తీసుకోవాలి.
ఒక గ్లాసు రవ్వకి 2 గ్లాసులు వాటర్. ఇప్పుడు మనం ఉప్పు వేసుకుందాం. రుచికి తగినట్లుగా, ఎవరి రుచికి తగినట్లుగా వాళ్ళు స్పైసెస్ కానీ ఉప్పు కానీ వేసుకోవాలి. ఈ వాటర్ బాగా బాయిల్ అవ్వాలి. ఇప్పుడు మనం వాటర్ బాయిల్ అయిన తర్వాత రవ్వ వేసుకొని కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వని ఉడికించుకోవాలి. రెడీ అయిపోయింది ఎర్ర గోధుమ రవ్వతో స్పెషల్ ఉప్మా. చాలా చాలా ఎమ్మీగా ఉంది. పిల్లలు ఇంట్రెస్ట్గా తినాలంటే నేను చూపిస్తాను చూడండి ఎట్లా చేయాలో. ఒక బౌల్ తీసుకోండి, అందులో జీడిపప్పుని ఇట్లాగా వేసుకోండి. రివర్స్లో వేసుకొని దానిలో మనం ఈ ఉప్మాని తీసుకొని ఇట్లా పెట్టాలి. ఇలా పెట్టేసి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసేసుకొని ఇక్కడ చూడండి, ఈ బౌల్లో ఇలా ఉల్టా తిప్పేసేయాలి. చూడండి, వేడి వేడి రవ్వ ఉప్మా స్పెషల్గా పిల్లలకి ఇలా ఇస్తే ఎంత చక్కగా తింటారో కదా. నచ్చిందా మీకు ఈ వీడియో? కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.